మొన్న మొన్ననే మనం మాట్లాడుకున్నాం, ఎప్పుడో ముప్పై నాలుగు సంవత్సరాల కిందటి ఒక కేసులో మొన్న రెండు మూడు రోజుల కిందట పరిష్కరింపబడి ఆ పిటిషన్ వేసిన తనకి లక్ష రూపాయలు ఫైన్ వేశారు అని. What does it mean? ఏంటి అంటే కోర్టుల్లో విపరీ కేసులు విపరీతంగా పేరుకుపోయాయి. సో అవన్నీ పరిష్కరింపబడాలి అంటే కోర్టుల సమయం సరిపోవడం లేదు అని. సో ఈ పాయింట్ పక్కన పెట్టండి, దీనికి ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వీడియోకి సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ఆధారంగా చేసుకుని తెరకెక్కినటువంటి సినిమా వ్యూహం, రాంగోపాల్ వర్మ డైరెక్టర్. సో ఇది ఫస్ట్ నుంచి కనుక కాంట్రవర్సీ అయింది. నారా లోకేష్ చివరికి తెలంగాణ హైకోర్టుకి వెళ్ళి దీన్ని అయితే ఆపేపించారు. తర్వాత హైకోర్టు దీని మీద మధ్య అంటే ఆపేసిన తర్వాత మళ్ళీ విచారిస్తాము అని చెప్పి విచారణ అనేది మొదలెట్టింది. ఎనిమిదో ఎనిమిదో తేదీ విచారణ చేశారు. అన్ని వివరాలు మళ్ళీ మా ముందుంచండి, తొమ్మిదో తేదీ విచారణ చేస్తామన్నారు. తొమ్మిదవ తేదీ విచారణ చేశారు. విచారణ చేసి ఒక కమిటీ వేస్తాం, ఇద్దరు మీరిద్దరు మాట్లాడుకోండి, కమిటీలు ఎవరున్నారు, మళ్ళీ పన్నెండు గంటలకు విచారణ చేస్తామన్నారు. అదే రోజు మళ్ళీ పన్నెండు గంటలకు విచారణ చేసినప్పుడు కమిటీ ఏంటి, ఆల్రెడీ సెన్సార్ బోర్డు ఉంది, దానికి మళ్ళీ ఒక రివైజ్ కమిటీ ఉంది, అక్కడే రెండు కమిటీలు ఉన్నాయి, కొత్తగా ఇంకో కమిటీ ఎందుకు, తర్వాత ప్రతి సినిమా వాళ్ళు కూడా వచ్చి మాకు ఇంకో కమిటీ కావాలి అని చెప్పి తెలంగాణ తీర్పునే రెఫరెన్స్గా చూపెడతారు. అప్పుడు ఇంక తెలంగాణ సెన్సార్ బోర్డు ఆ తర్వాత ఉన్న రివైజ్ కమిటీ ప్రయోజనం ఏముంటుంది, మేము దానికి ఒప్పుకోము, మేమైతే వ్యతిరేకిస్తున్నాము అని చెప్పి సెన్సార్ బోర్డు తరఫున ఆ న్యాయవాదులు చెప్పారు. ఇంకా తొమ్మిదో తేదీ పన్నెండు నుంచి మళ్ళీ విచారణ జరిగింది. ఆ రోజు అయిపోలే. నిన్న పదో తేదీకి మళ్ళీ వాయిదా పడింది. పదో తేదీ మళ్ళీ విచారణ. ఇంతకుముందు హైకోర్టులు ఏం చెప్పాయి, ఇంతకుముందు సుప్రీంకోర్టులు ఏం చెప్పాయి, సెన్సార్ బోర్డు ఏం చెప్పింది, సినిమాలు ఏం చెబుతున్నాయి, దీని మీద మళ్ళీ విచారణ జరిగింది నిన్నంతా. నిన్న తేలలే, మళ్ళీ విచారణ ఈ రోజుకు వాయిదా పడింది. వ్యూహం అనే సినిమా రిలీజ్ కావాలా వద్దా అనేది డిసైడ్ చేయడం కోసం వరుసగా నాలుగో రోజు ఈరోజు తెలంగాణ హైకోర్టు విచారణ చేస్తూ ఉంది. యాక్చువల్గా అయితే ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు వ్యూహం సినిమా రిలీజ్ కాకుండా ఆర్డర్స్ ఇచ్చినటువంటి తెలంగాణ హైకోర్టు రాత్రి లెవెన్ ఫార్టీ ఫైవ్కు, ఎందుకంటే ఇరవై తొమ్మిదవ తేదీ ఇంకో పదహైదు పదహారు నిమిషాలు దాటితే ఆ సినిమా రిలీజ్ అవుతుంది, ఇరవై తొమ్మిది రిలీజ్ అవ్వాలి. అప్పుడు ఇచ్చినటువంటి తెలంగాణ హైకోర్టు ఇరవై ఎనిమిది రాత్రి ఈ నెల పదకొండవ తేదీకి వాయిదా వేసింది. మధ్యలో ఆ సినిమా నిర్మాత వెళ్ళి నేను సంక్రాంతికి రిలీజ్ చేసుకోవాలి, అప్పుడే సినిమాలకు మంచి సీజన్, లేకుంటే నేను నష్టపోతా, ఇప్పటికే నష్టపోయా అని చెప్పి ఆయన పిటిషన్ వేస్తే, సరే ఓ మూడు రోజుల ముందే ఎనిమిదవ తేదీనే దీన్ని విచారించండి అని చెప్పి తెలంగాణ హైకోర్టు ధర్మాసనం చెప్పారు. వాళ్ళు చెప్పినట్లే ఎనిమిదవ తేదీ వీళ్ళు విచారణ మొదలెట్టారు. మళ్ళీ పదకొండుకు వచ్చింది. ఈ రోజైనా మరి ఇది విచారిస్తారు, అంటే విచారించి దాన్ని పరిష్కరిస్తారు, లేకపోతే మళ్ళీ ఏమైనా కనుక పొడిగింపులు ఉంటాయో చూడాలి.